దయచేసి న్యాయాధిపతుల ఆరవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై రెండవ వచనం వరకు మనం చదువుకుందాం, ధ్యానించుకుని యవనస్తుల కూడికను ముగించుకుందాం. మరియు ఆ రాత్రి అందే. మరియు అంటే అర్థం ఏంటంటే పై వచనాల్లో గత వారం ఇరవై మూడవ వచనం వరకు చూసుకున్నప్పుడు దేవుడు గిద్యోన్ని మిద్యానీయుల యొక్క బారి నుండి, బాధ నుండి ఇశ్రాయేలును విడిపించడానికి న్యాయాధిపతిగా, రక్షకుడిగా ఆ దినాల్లో ఎంచుకున్నాడు. తర్వాత గిద్యోను కూడా సూచనలు అడిగాడు. సూచనలు దేవుడు చూపించి తన చిత్తాన్ని బయలుపరిచి నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఇరవై నాలుగో వచనంలో అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠం కట్టి దానికి యెహోవా సమాధానకర్తను పేరు పెట్టెను. నేటి వరకు అది అబీయెజ్రీయుల ఒఫ్రాలో ఉన్నది. కనుక అక్కడ బలిపీఠం కట్టి దానికి ఏం పేరు పెట్టాడు?
సమాధానకర్త యెహోవా సమాధానం
సమాధానం పెట్టాడు. యెహోవా
సమాధానం
సమాధానకర్త అని పెట్టాడు అన్నమాట. యెహోవా సమాధానకర్త అంటే పాపుల్ని తనతో సమాధానపరుచుకుంటాడు. పాపులు పాపులు అంటే శత్రువులు. ఎవరికి శత్రువులు? దేవునికి. తర్వాత విశ్వాసులైన వారి మధ్యలో కూడా అసమాధానం అనేది ఉండకూడదు. లోకంలో ఉన్నవారితో కానీ, సంఘములో ఉన్నవారితో కానీ, కుటుంబ సభ్యుల మధ్యలో కానీ, వింటున్నారా? కుటుంబ సభ్యుల మధ్యలో కానీ అసమాధానం అనేది ఉండకూడదు. ఎప్పుడైతే మనం దేవునితో సమాధానం ఉండదో, మనుషులతో సమాధానం ఉండదో, ఒక రకమైన వేదన అనేది మన హృదయాల్లో ఉంటుంది. ఒక రకమైన ఒక రకమైన భయం అనేది మనలో ఉంటుంది. యాకోబుకి ఏముండింది?
భయం
భయం ఉంది. చెప్పు, ఏముంది యాకోబు?
భయం
ఎందుకు? ఎందుకంటే అన్న పగబట్టాడు కాబట్టి దొరికితే చంపేస్తాడు. సో ఆయన పగబట్టడానికి కారణం ఉంది. ఏం కారణం?
మోసం.
మోసం చేసి తనకు రావాల్సిన ఆశీర్వాదాలు. అయితే తనతో ఏశావు తప్పు కూడా ఉంది. ఏశావు ముందుగానే ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయంలో అమ్మేసుకున్నాడు. ఏది?
జ్యేష్ఠత్వం.
జ్యేష్ఠత్వ హక్కుని అమ్మేసుకున్నాడు. సో కాబట్టి అలాగా అది దేవుని సంకల్పం. ఎందుకంటే ఏశావు యాకోబులు ఇద్దరు తల్లి గర్భంలో, రెబెకా గర్భంలో ఉన్నప్పుడే వారు పోట్లాడుకుంటున్నారు. నేను ముందు, నేను ముందు, నేను పెద్దవాడిని అవ్వాలి, నేను పెద్దవాడిని అవ్వాలి, నాకు జన్మకు రావాలి అన్నట్టుగా వాళ్ళు లోపల పెనుగులాడుతున్నారు. అయితే ఆ బాధను భరించలేక కడుపులో ఈ గడబడి ఏంటి, వీళ్ళిద్దరు ఫైట్ చేసుకుంటున్నారు ఏంటి దేవా అని రెబకా దేవుని ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్తాడనమాట, పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవుతాడు. ఎప్పుడు కూడా దేవుడు ఏర్పరచుకున్న వారికి శరీరానుసారులు లోక సంబంధులు దాసులే కదండి వారు. ఎందుకంటే పాపం అనే దాస్యంలో ఉన్నారు. మనం కూడా పాపానికి దాసులుగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు తను తాను సెలవులు అర్పించుకుని మన పాప శాపాల నుంచి మనల్ని విడిపించాడు. ఇప్పుడు ఆశీర్వాదానికి పాత్రలుగా చేశాడు, నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేశాడు. కాబట్టి మనం కూడా యేసు ప్రభుని అంగీకరించి పాపక్షమాపణ పొందకపోతే, పరిశుద్ధతలో కొనసాగకపోతే మనం కూడా దాసులమే. దేనికి దాసులు? పాపానికి దాసులు. ఆత్మీయంగా ఉన్నవారికి, లేకపోతే రక్షణ రక్షణ కలిగిన వారికి, రక్షణ కలిగిన వారే పెద్దవారితో సమానం, పెద్దవారని గుర్తింపు. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రిక ఇరవై రెండు అధ్యాయంలో తీయనవసరం లేదు. ఇరవై రెండవ అధ్యాయ పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం తర్వాత మనం చదువుకుంటే జ్యేష్ఠుల సంఘం అని ఉంటుందన్నమాట. పరలోకంలో ఉన్న వారంతా కూడా ఎవరండి? జ్యేష్ఠులు. అంటే విమోచన కలిగిన వారంతా కూడా జ్యేష్ఠులు అని అర్థం అన్నమాట. మిగిలిన వాళ్ళంతా పాపానికి దాసులు కాబట్టి వీళ్ళంతా కూడా నరకానికి వెళ్తారు. అగ్ని ఆరదు, ఆత్మచావదు. దాని నుంచి మనల్ని రక్షించాడు కాబట్టి మన జ్యేష్ఠత్వాన్ని మనం కాపాడుకోవాలి. పాపానికి దాసులుగా బానిసలుగా కాకుండా వాక్యాన్ని నేర్చుకుంటూ క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారమై పరిశుద్ధంగా దేవుని భయం చేత పరిశుద్ధతను ఏం చేయాలి? సంపూర్ణం చేసుకోవాలి. ఇది అనుదినము కూడా దిన ఆరంభం నుంచి దినం ముగింపు వరకు కూడా జాగ్రత్తగా చూడాలి. ఏ ఏ ఏ విషయాల్లో మనం తప్పిపోతున్నామో, అపవిత్రులు అవుతున్నామో ఆ విషయాలన్నింటినీ జాగ్రత్తగా గమనించాలన్నమాట. ఓకేనా? సో సెల్ ఫోనే కావచ్చు, లేకపోతే అనవసరంగా సమయాన్ని వేస్ట్ చేయటమే కావచ్చు, పనికిరాని వాటి కొరకు వినియోగించడమే కావచ్చు, ఇదంతా కూడా అపవిత్రతకి కారణం అవుతుంది యవనస్తులు. ఓకేనా? అందుకనే జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండాలి. సో దేవుని భయం ఉన్న వారు ఏం చేస్తారంటే తమ తాము భద్రపరుచుకుంటారు అన్నమాట. దేవుని మూలంగా పుట్టినవాడు తమ తాము భద్రపరుచుకున్నాను కనుక వాడు ఏం చేస్తాడంటే పాపము చేయడు.
పాపం చేయదు.
ఎక్కడుంది? మొదటి యోహాను ఐదు పద్దెనిమిదిలో ఉంటుంది, అది తర్వాత చూసుకోండి. తర్వాత యేసుక్రీస్తు ప్రభు మనం శత్రువులం ఉండగా దేవునికి క్రీస్తు యేసు ప్రభు మన శిక్ష అంతా కూడా సిలువలో తానే భరించి యేసు ప్రభుని అంగీకరించడం ద్వారా తండ్రి అయిన దేవునితో సమాధానపరిచారు.
సమాధానం.
సో సమాధానపరచబడిన మనము ఏం కలిగి ఉండాలి? మనము సమాధానం కలిగి ఉండాలి. ఎవరితో సమాధానం కలిగి ఉండాలి?
దేవునితోనూ మనుషులందరితోనూ కదా. అది ఇంట్లో కావచ్చు, సంఘంలో కావచ్చు, బయట. సో వివాదం లేకుండా జాగ్రత్తగా అనేది ఉండాలి. ఒకరికొకరు నష్టం చేసేవారుగా ఉండకూడదు. ఒకరినొకరు ఒకరికంటే ఒకరు హెచ్చి ఘనంగా హెచ్చించుకోవద్దు. ఏముంది, ఒకరికంటే ఇంకొకరిని నన్ను నిన్ను కనపరచ, నేను నేను నిన్ను కనపరచాలి, నువ్వు నన్ను అంటే నిజంగా. అంతేగాని నేను నీకంటే గొప్ప అని అనుకోకూడదు అనమాట. ఓకే, నేను యేసు రక్తంలో కడగబడ్డాను, నువ్వు యేసు రక్తంలో కడగబడ్డావు, నువ్వు పరలోకానికి వెళ్తావు, నేను పరలోకానికి వెళ్తాను, నాకు ఎక్కువ నీకు తక్కువ ఏంటి కదా. దేవుని ఆశీర్వాదం అందరికీ ఒకటి. అయితే నమ్మకంగా యథార్థంగా ఉంటూ దేవుడు మనకిచ్చిన పరిచర్యని సంఘక్షేమం కొరకు చేయాలన్నమాట. ఓకే, పాటలు ఇవన్నీ ఉంటాయి, నేర్చుకుని యవన ప్రాయంలో మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి. వాటిని చేయరు, వచ్చే ఊరికే సలి సలిచీమలా కూర్చుని ఉంటారు కదా. వేరే సంఘాలు ఎంత యాక్టివ్గా ఉంటారు యూత్. ఈ యవన ప్రాయంలోనే ఎక్సర్సైజ్ చేయాలి, చేసి వాటిని. అయితే మ్యూజిక్ చేసేసి నేను స్పిరిచువల్ అనుకుంటే కూడా కాదు. మళ్ళీ మళ్ళీ దేవుని వాక్యం వచ్చేటప్పటికి వాక్యమే అది, అది అదే వాక్యం, ఇదే వాక్యం నేర్చుకుని ఆ ప్రకారం ఏం చేయాలి, ఏం చేయాలి? మళ్ళీ నోరు లేదు చూడు, ఏం చేయాలి? మా ప్రకారం జరిగించాలి. ఓకే, అలాగా. తర్వాత లోకాన్ని దేవునితో సమాధానపరిచే పరిచర్య మనకిచ్చాడు. లోకాన్ని దేవునితో సమాధానపరచడం అంటే ఎట్లా? లోకాన్ని దేవునితో సమాధానపరచడం అంటే ఎట్లా? సువార్త ప్రకటించటం, యేసుక్రీస్తు ప్రభుని ప్రకటించటం. పాపాలు క్షమిస్తాడు, దేవునితో సమాధానపడండి, దైవోగ్రత నుంచి మీరు తప్పించుకుంటారనే వర్తమానం మనం చెప్పాలి. సో బయటికి వెళ్ళి చెప్పొచ్చు, ఇంటి దగ్గర, ఇంటి పక్కన వారికి, ఇంటికి వచ్చిన వారికి, లేకపోతే మీరు పని చేస్తున్న దగ్గర కానీ, మీరు చదువుకున్న దగ్గర కానీ, లేకపోతే మీ ప్రవర్తన బట్టి కానీ, మన ప్రవర్తన బట్టి కూడా మనం ఏం చేయాలి, సువార్త పత్రికలుగా మనం జీవించి కూడా ప్రకటించవచ్చు. మనల్ని చూసి కొంతమంది వాళ్ళు వచ్చి అడుగుతారనమాట, మీరు ఇంత నెమ్మదిగా ఉండటానికి, ఇంత నిజాయితీగా ఉండటానికి కారణం ఏంటి అని కూడా అడుగుతారనమాట. తర్వాత దేవుడు మన జీవితాలు చేసే కార్యాలను బట్టి, క్లిష్ట సమస్యల్లో ఉన్నప్పుడు చేసే కార్యాలను బట్టి, మనల్ని విడిపించే విడుదలను బట్టి కూడా వాళ్ళు చూసి ఆశ్చర్యపోయేలాగా ఉంటాయన్నమాట. ఓకేనా? సో అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. రైట్. తర్వాత ఇప్పుడు ఇరవై ఐదు నుంచి మనం చదువుకున్నాం కదా, దాంట్లో ఏముందంటే, మరియు అంటే అది గత వారంలో మనం చూసాం. అది వర్తమానం అంతా కాదు కానీ ఊరికే గ్లింప్స్ అనేది నేను చెప్పాను.
అయితే ఆ రాత్రి అందే యెహోవా, ఆ రాత్రి ఎందంటే ఏ రాత్రి?
బలిపీఠం
బలిపీఠం కట్టిన వెంటనే, అది సమాధాన పడిన వెంటనే ఏమైపోయింది? ఇప్పుడు దేవునితో సమాధాన పడిన వెంటనే ఏమైపోయింది?
రాత్రి
నీ తండ్రి నీ తండ్రి కోడెను అనగా ఏడేండ్ల రెండవ ఎద్దును తీసుకుని వచ్చి నీ తండ్రి కట్టిన బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవతా స్తంభమును నరికివేసి తగిన ఏర్పాటుతో ఈ బండ కొనను నీ దేవుడైన యెహోవాకు బలిపీఠము కట్టి ఆ రెండవ కోడెను తీసుకుని వచ్చి నీవు నరికిన ప్రతిమ యొక్క కర్రతో దహన బలిని అర్పించమని అతనితో చెప్పాడు.
బలిపీఠం నరికివేసి
తండ్రి ఏం చేశాడంటే ఇప్పుడు బయలుకు బలిపీఠం కట్టాడు. ఆ బలిపీఠాన్ని కూలగొట్టేసి అక్కడ ఈ రెండవ ఎద్దును తీసుకొచ్చి అక్కడ దేవుని దేవతా స్తంభాన్ని దాని పైగా దాన్ని కూలగొట్టేసి దేవుని యొక్క బలిపీఠాన్ని కట్టాలి అనేది ఈయనకిచ్చిన పని. ఎవరు? దేవుడు. ఓకే, సో ఏం పని ఇచ్చాడు?
బలిపీఠం కట్టి
ఎవరు కట్టారు దాన్ని? వీళ్ళకి యెహోవా దేవుడిగా ఉండాలి కదా, కదా వారే కదా, యెహోవాయే కదా వారికి కనాన్ని ఇచ్చింది, కనాను దేశాన్ని ఇచ్చింది. సో వారి పితరులకి తోడుగా ఉన్నది, వారిని ఆశీర్వదించింది, వీరిని ఒక ప్రత్యేక జనాంగంగా చేసింది. వీళ్ళు ఏం చేస్తున్నారండి ఇక్కడ? బయలుదేవతను పెట్టుకుంటున్నారు, లోకంలో ఉన్న దేవతలను పెట్టుకుంటున్నారు. ఇంకా వాటిని పెద్ద ఉన్నత స్థలాన్ని కట్టి వాటి మీద ఏం చేస్తున్నారు? బయలుకి బలిపీఠం కట్టారు.
బలి అర్పించారు.
ఇప్పుడు ఈయన పని ఏంటంటే ఆ బలిపీఠాన్ని కూలగొట్టాలి, అక్కడ యెహోవాకు బలిని బలిపీఠం కట్టి బలిని అర్పించాలి, రెండవ కోడి కోడని చెప్పాడు అన్నమాట. అయితే ఇప్పుడు మనం వెళ్ళి ఇక్కడికి అక్కడికి వెళ్ళి ఇక్కడికి అక్కడికి వెళ్ళి ఇక్కడికి అక్కడికి వెళ్ళి దేనన్నా కూలగొట్టాలా? ఏం చేయాలి మనం?
మందిరం మందిరం
అమ్మా, మందిరాన్ని కూలగొట్టాలా? ఈయన ఏం కూలగొట్టాడు?
బలి
అన్ని ఆ దేవ కదా, ఆ దేవతా స్తంభాన్ని ఏం చేశాడు? కూలగొట్టాడు. ఇప్పుడు కట్టే కూలగొట్టి ఏం చేశాడు? యెహోవా బలిపీఠాన్ని తీసుకొచ్చాడు. ఓకే, ఊరందరికీ కూడా విస్మయం వచ్చింది. వాళ్ళంతా ఊరందరూ కూడా ఏం చేస్తున్నారు? ఆ బలిపీఠం మాకు కావాలి. ఏ బలిపీఠం?
బయలుదేరుతుంది.
ఇప్పుడు మనం కూడా ఉండే స్థలాల్లో ఉంటాయి విగ్రహాలు ఉంటాయి, సో అన్ని దేవతలు గుళ్ళు ఉంటాయి. ఇప్పుడు మన పని ఏంటి? వాటిని ఏమైనా చేయాలా మనం? చేయకూడదు. నీలో నాలో ఉన్న విగ్రహాలను పడగొట్టుకోవాలి.
వ్యక్తిగతంగా పడగొట్టుకోవాలి. మనలో ఉన్నాయి, ఇక్కడ ఊర్లో ఉన్నాయి, అక్కడ ఊర్లో ఉన్నాయి, ఇక్కడ ఎవరిలో ఉన్నాయి? మనలోనే ఉన్నాయి. నేను దాన్ని పడగొడతా, దీన్ని పడగొడతా, లేకపోతే ఆయన సరి చేస్తా, ఈయన సరి చేస్తా, అది రెండో సంగతి. దాని జోలికి మనం పోకూడదు. పోతే ఏమవుతుంది? మళ్ళీ బయటికి రావు. లోపల వేసారంటే బయటికి రావు. అర్థమవుతుందా? అలాగే చేయకూడదు. ఇప్పుడు ఏం చేయాలంటే ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి ఏం చేయాలి? మనలో ఉన్న కనబడని అదృశ్యమైన విగ్రహాలని తొలగించుకోవాలి. కొన్నిసార్లు దృశ్యమైన విగ్రహాలు, ఇటు యేసు ప్రభువు నమ్ముకున్నామని చెప్పుకుంటూ ఫ్రెండ్షిప్, స్నేహం కారణంగానో లేకపోతే ఇతర కారణాల్లోనూ కొంతమంది వెళ్ళే వరకు ఉంటారు, అటు వెళ్తారు, వాడు పెట్టింది తింటారు, ఏదేదో చేస్తూ ఉంటారు. అట్లా దేవునికి మనం రోషం పుట్టించే వారంగా ఉండకూడదు. అంటే విగ్రహం ఏం చేస్తుందంటే దేవుణ్ణి అవమానపరుస్తుంది. ఆయన దివ్యశక్తి ఏంటి, ఆయన జ్ఞానం ఏంటి, దేవుని యొక్క జ్ఞానం, ఆయన శక్తి ఏంటి, అదృశ్య శక్తి, అదృశ్య లక్షణాలు ఏంటి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదవండి. ఇరవై ఇరవై ఒకటి త్వరగా చదవండి, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ.
ఆయన అదృశ్య లక్షణములు ఇరవై
ఎన్నో వచనం? ఇరవై వచనం. ఆయన అదృశ్య లక్షణములు అనగా
అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును
ఆయన అంటే ఎవరండి? దేవుడు. నిత్య దేవుని యొక్క నిత్య శక్తియు అమ్మా దేవత్వమును
దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి కనుక వారు నిరత్తులైరి నిరుత్తరులైరి
నిర నిర నిరుత్తరులేని అంటే జవాబు చెప్పలేను. దొరికిందా నీకు రిఫరెన్స్? మరి విన్నారా? వినాలి కదా. ఎక్కడున్నావు బాబు నువ్వు? పరలోకంలో ఉన్నావు. Romans one twenty, Romans one twenty. Okay, నువ్వు చాలా డేంజర్ అయిపోతున్నావు. ఏ పని పెట్టుకున్నావు, ఈ పనులు ఆ పనులు. కాబట్టి ఏముందండి, దేవుడు సృష్టించిన అద్భుతమైన మహాశక్తివంతమైన ఈ సృష్టిని చూసినప్పుడు ఆయన దివ్యశక్తి ఏంటో తెలుస్తుంది.
తెలుసు.
భూమి చూడండి ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో, సూర్యచంద్రులు చూడండి ఎన్ని సంవత్సరాలు. వారి పని వాళ్ళు మిస్ అవ్వకుండా ఏం చేస్తున్నారు? అన్లెస్ దేవుడు చెప్తేనే కదా. ఆనాడు యెహోషువ దినాల్లో సూర్యుడు ఆగు చంద్రుడు ఆగంటే ఆగి. యెహెజ్కేలు దినాల్లో కొద్దిగా నీడ ఎండ వెనక్కి పోవాలంటే వెనక్కి పోయింది మళ్ళీ.
ఆగమంటే ఆగింది, తర్వాత ఎప్పుడు కూడా ఇంకా లేదు. సూర్యచంద్రులు ఎప్పుడు కూడా ఏమవుతాయి? ఋతువులు కూడా ఎప్పుడు కూడా ఆగవు. సమ్మరు, వింటరు, రైనీ సీజను ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఈ వీటిని చూసి మానవుడు అర్థం చేసుకోవాలి. కొంతమంది కవులు గ్రహిస్తారు, వీటన్నిటిని స్టడీ చేసి వారు గ్రహిస్తారు. కాబట్టి వీళ్ళు చేసేదంతా ఆ మతంలో ఉండి కూడా వీళ్ళు చేసేదంతా తప్పు అని కూడా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అయినప్పటికీ కూడా సత్యమునికి వచ్చిన అనుభవ జ్ఞానంలోనికి రారు. ఇదంతా లాజికల్గా కరెక్ట్గా లేదని చెప్పుకుంటారు, కానీ అది క్రీస్తు అని ఎరగరనమాట. క్రీస్తు ప్రభు ద్వారా వారు పరిశుద్ధులు అవుతారని, దేవునితో సమాధానం కలిగి ఉంటారని, తిరిగి దేవుని దగ్గరికి చేరుకుంటారని శాశ్వత కాలంలో ఈ విషయాలు వారికి తెలియదు అనమాట. కొంతమంది కొంతమంది ఆ గ్రహించిన వారు, అంగీకరించిన వారు కూడా ఉన్నారు కొంతమంది, ఆ విధంగా చూడాలి. సో కాబట్టి ఇక్కడ తర్వాత ఏమైపోయింది, తాను ఆ విధంగా చేశాడు ఇరవై ఏడవ వచనంలో. కాబట్టి గిద్యోను తన పని వారిలో పది మందిని తీసుకుని వచ్చి యెహోవా తనతో చెప్పినట్లు చేశాను. ఎవరు చెప్పినట్లు చేశారు? యెహోవా చెప్పినట్లు చేశాను. అతడు తన పితరుల కుటుంబమునకును ఆ ఊరి వారికి భయపడినందున పగలు దాన్ని చేయలేక రాత్రి వేళ.
చేసి
దేవుడు చెప్పాడు కానీ మనుషులకు భయపడ్డాడు. అది అది కూడా మంచిది కాదు కదా. అందరి ముందు మళ్ళీ డైరెక్ట్ ఫైటింగ్ అవుతుంది. వాళ్ళందరూ వచ్చి ఈయన కొట్టినా కొడతారు, ఈయన ఆయన కొట్టాలి, మనుషులు కొట్టుకోవడం జరుగుతుంది. అందుకనే కొద్దిగా జ్ఞానం ఉపయోగించి ఏం చేశాడు, రాత్రి వేళ వచ్చాడు. యేసు ప్రభువుని తెలుసుకోవడానికి నికోదేము ఎప్పుడు వచ్చాడు? రాత్రి వేళ. ఎందుకు? మనుషులకి భయపడాడు కదా. సో దేవుని విషయంలో మనం భయపడితే భయపడితే భయపడకూడదు కదా. అది ఎందుకంటే ఇది శాశ్వత కాలంలో నీకు నష్టాన్ని తెచ్చేది, శాశ్వత కాలం నరకానికి పంపేది. అర్థమైందా? ఈ విషయాల్లో మనం భయపడకూడదు అన్నమాట. సరే, ఈయన కొద్దిగా తెలివి ఉపయోగించాడు వాళ్ళు. అయితే నికోదేము అట్లా చేయకూడదు. నికోదేము ఎప్పుడు వచ్చాడండి? రాత్రి. ఎక్కడుంది అది? యోహాను మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి చూసుకోవచ్చు. అప్పుడు యేసు ప్రభు చెప్పాడు, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ వాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, లేక ప్రవే పరలోకాన్ని చూడడు, ప్రవేశింపడు అని కూడా చెప్పాడు.
సో ఎలాగ క్రొత్తగా జన్మించాలంటే ఆత్మ ద్వారా జన్మించింది ఆత్మ, శరీరం ద్వారా జన్మించింది శరీరం. నీ తల్లిదండ్రులు నీకు శరీరం జన్మించారు. యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించడం ద్వారా పాపక్షమాపణ పొంది పరిశుద్ధాత్మ ద్వారా మనం ఆత్మ జన్మ పొందుతాం. ఆత్మ ద్వారా జన్మించింది ఆత్మజన్మ. ఓకే, అప్పుడు మన హృదయం మారుతుంది, విశ్వాసం వస్తుంది, నిరీక్షణ వస్తుంది, రక్షణ నిరీక్షణ నిశ్చయత. తర్వాత అప్పటి నుంచి దేవుని భయం కలిగి విధేయత కలిగి మనం ఈ లోకంలో జీవించాలి. అలా చేస్తున్నామా అంటే ఆత్మజన్మ సరిగా లేదు, సరిగా చేసుకోవాలి. భయభక్తులు లేదు, సరిగా వినాలి. విని ఏం చేయాలి మనం? దాన్ని అనుసరించేది చేయాలి. ఇప్పుడు చూడండి, గిద్యోను చెప్పిన వెంటనే ఏమన్నా ఆలస్యం చేశాడు? అప్పుడు ఏం చేశాడంటే దాక్కుని చాటుగా, శరీర దారుఢ్యం ఉన్నప్పటికీ ఆయనకి ఫైటింగ్ అంటే ఇష్టం లేదు కాబట్టి అప్పుడు కూడా వడ్లు లేకపోతే గోధుమలు దుళ్ళగొట్టుకుంటున్నాడు చాటుని. సో అట్లాగే ఇప్పుడు కూడా ఏం చేస్తున్నాడు, రాత్రి వేళ వెళ్ళి దాన్ని పడగొడుతున్నాడు. పడగొట్టడం లేదా? ఎన్నో వచ్చిన అది? ఆ ఊరి వారు వేకువనే లేచి చూసి బయలు యొక్క బలిపీఠము విరగొట్టబడి ఉండెను, దానికి పైగా ఉన్న దేవతా స్తంభమును పడదోసి పడదోయబడి ఉండెను. కట్టబడిన ఆ బలిపీఠం మీద ఆ రెండవ ఎద్దు అర్పింపబడి ఉండెను. అప్పుడు వారు ఈ పని ఎవరు చేసిరని ఒకరితో నొకరు చెప్పుకొనుచు విచారణ చేసి వెదికి యోవాషు కుమారుడైన గిద్యోను ఆ పని చేసినట్టు తెలుసుకొనిరి. కాబట్టి ఆ ఊరి వారు, నీ కుమారుడు బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవతా స్తంభమును పడద్రోసిన గనుక అతడు చావవలెను, వానిని బయటికి తెమ్మని యోవాషుతో చెప్పగా, యోవాషు తనకు ఎదురుగా నిలిచిన వారందరితో, మీరు బయలుపక్షంగా వాదింతురా? మీరు వాని రక్షించుదురా? వాని పక్షంగా వాదించువాడు ఈ ప్రొద్దుననే చావవలెను. ఎవడో వాని బలిపీఠమును విరగొట్టెను గనుక వాడు దేవత అయి ఉన్నందున తన పక్షము తానే వాదించు.
వాదించవచ్చు.
చూడండి, గిద్యోను యొక్క తండ్రి కూడా యోవాషు కూడా ఎంత విశ్వాసం కలిగి ఉంటున్నాడు, ఎంత ధైర్యం కలిగి ఉంటున్నాడు. సో వాళ్ళందరికీ ఏం చెప్తున్నాడు? సో మీరు కూడా వాళ్ళ పక్షంగానే ఉన్నారు. అయితే కొత్త నిబంధనలో కొంతమంది యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం చేసినప్పుడు ఆ ఆ గుడ్డివాణ్ణి కళ్ళు యేసుప్రభు తెరిచినప్పుడు ఆయన్ని వేధిస్తూ ఉంటారు.
ఊరికే విసిగిస్తూ విసిగిస్తుంటే నిన్ను నిజంగా చెప్పి నిన్ను నీ కళ్ళు ఎవరు తెరిచారంటే ఏ యేసుప్రభు తెరిచాడని చివరికి చెప్తే ఎందుకు ఎందుకు ఊరికోరికి అడుగుతున్నారు, మీరు కూడా ఆయన శిష్యులు అవుతారా అని అడుగుతాడు. మేమెందుకు అవుతాం, నువ్వే అయ్యో ఆయన శిష్యుడు అంటాడు కదా. యేసుప్రభు శిష్యుడు అయితే మంచిదా, యేసుప్రభు శిష్యుడు కాకపోతే మంచిదా? అదే కాదే. ఆ గుడ్డివాడి కళ్ళు తెరబడ్డాయి, వీళ్ళు గుడ్డోళ్ళు, వీళ్ళ కళ్ళు తెరబడ్డాయి. చూసేవారి కళ్ళు మూయబడాలి, మూయబడిన కళ్ళు తెరబడాలి. అర్థమైందండి? అయితే ఈ కళ్ళు కాదు కానీ మనోనేత్రం ఏం చేయాలి? ఐస్ ఆఫ్ అండర్స్టాండింగ్ తెరవబడాలి. ఆయనకి ఆ గుడ్డివాడికి తెరబడింది, మిగిలిన వాళ్ళంతా కూడా గుడ్డివాళ్ళు అయ్యండి ఏం చేస్తున్నారు? వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఈ యోవాషు కూడా అట్లాగే ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి ఆయన దేవుడైతే పడగొడితే పడగొట్టారు, ఎవరో పడగొట్టారు. తర్వాత దేవుడైతే ఆయనే చూసుకుంటాడు, దేవుడైతే ఆయనే చూసుకుంటాడు. అందుకనే మనం కూడా ఏం చేస్తామంటే ఒకవేళ ఏదైనా ఎవరన్నా కొట్టినా తిట్టినా ఏం చేస్తాం మనం చెప్పండి? దేవుడే చూసుకుంటాడు. ఎందుకు? మన దేవుడు తీర్పు తీర్చే దేవుడు, మన దేవుడు జీవం గల దేవుడు, మన దేవుడు న్యాయాన్ని చేసే దేవుడు. ఇప్పుడు అవి అన్ని జనులు ఏం చేస్తారంటే వారు దేవతల్ని వాళ్ళే సంరక్షించుకోవాలి. ఎవరన్నా ఏదైనా చేశారంటే ఏం చేయాలి? కేసులు, గొడవలు, పెద్ద గొడవలు. మనమైతే ఏం చేస్తాం? దేవునికి అప్పచెప్తాం. ఏమైనా అర్థమవుతుందమ్మా? దేవునికే అప్పచెప్తాం. ఓకేనా? ఏం చెప్పాను? నిన్ను ఎవరైనా కొట్టారనుకో, అప్త అప్పచెప్తా, నాలుగు తంతాం, ఇంకా అంత బలం రాలేదంట. నువ్వేం చేస్తావు? కొడతావు, దెబ్బకి దెబ్బ, పంటికి పన్ను, కంటికి కన్ను కదా అట్లా. కాబట్టి ఈ విధంగా చేశారు. తర్వాత ముప్పై రెండవ వచనం చూసినప్పుడు ఇప్పుడు ఒకడు తన బలిపీఠమును విరగగొట్టినందున అతనితో బయలు వాదించుకొననిమ్మని చెప్పి ఆ దినమున అతనికి యెరుబ్బయలని పేరు పెట్టెను, వాదించువాడని పేరు పెట్టెను. కాబట్టి విరగొట్టినందున తన అతనితో బయలు వాదించుకొని కొననిమ్మని చెప్పి, కాబట్టి ఎవరైతే విరగొట్టారో ఆ వ్యక్తితో బయలే ఎవరు విరగొట్టారు?
ఎవరు వాదించుకోవాలి ఇప్పుడు? మనుషులు కాదయా, మనం కాదు కదా, ఆ దేవుడే, ఆ దేవతే వాదించుకొని అని ఏం పెట్టారు ఆయనకి? ఎరు యెరుబ్బయలు. ఓకేనా? కాబట్టి మనం కూడా దీన్ని బట్టి ఏం నేర్చుకుంటున్నామంటే, సో దేవుడు చెప్పిన కార్యాలు చురుగ్గా మనం చేయాలి, అనుదినము చేయాలి. ఓకేనా? సో కాబట్టి మనలో ఉన్న విగ్రహాలని, కనబడి కనబడిన విగ్రహాలన్నింటినీ ఏం చేయాలి? సోమర్తనం, నిద్రపోతూ, ఇది కూడా విగ్రహం అన్నమాట. ఓకేనా? వీటన్నింటినీ ఏం చేయాలి? సరే తీసుకో. ఆత్మీయ జీవితం ముఖ్యమా, శరీర భౌతిక జీవితం ముఖ్యమా? రెండు ముఖ్యం. దాని సమయం దానికి ఇవ్వాలి, దేని సమయం దీనికి ఇవ్వాలి. ఇప్పుడు నువ్వు బాగా అలసిపోయొచ్చావు, అలసిపోయావు బయట నీ పొట్ట తిప్పుల కొరకు, ఇక్కడ వచ్చి నిద్రపోతున్నావు. ఏంటది? ఏంటది? అసలు అలసిపోలేదు, ఇప్పుడు దాకా పండుకున్నావు, వచ్చావు లేటుగానే వచ్చావు, అయినా ఏమొస్తుంది చూసుకో కదా. ఇదంతా ఏం చేస్తుందంటే ఈ విగ్రహాలు ఆత్మీయ గుడ్డితనాన్ని కలుగజేస్తాయి. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? దేవుని విషయాల్లో భయపడకూడదు, అశ్రద్ధ అనేది చూపించకూడదు. నికోదేము కూడా భయపడి ఎప్పుడు వచ్చాడు? రాత్రి వచ్చాడు. అయితే అప్పటి వరకు రహస్యంగానే విశ్వాసం కలిగి ఉన్నాడు. యేసు ప్రభు సిలువ వేయబడిన తర్వాత తాను అరిమతయియ యోసేపేమో తన సమాధిలో పెట్టడానికి పర్మిషన్ తీసుకున్నాడు. పిలాతు దగ్గర నేను తీసుకెళ్ళి సమాధి చేస్తానని. ఈయన వెళ్ళి ఇద్దరే కనబడ్డారు, మిగిలిన వాళ్ళు అందరూ శిష్యులు పారిపోయారు. భయపడి యేసు ప్రభు శిష్యులు, ప్రధాన శిష్యులు అందరూ పారిపోయారు. రహస్యంగా ఉన్న వీళ్ళిద్దరూ బయటకు వచ్చారు. ఈయనేమో బాడీకి సుగంధ ద్రవ్యాలన్నీ పూశాడు. సో అరిమతయియ యోసేపేమో తాను తొలిపించుకున్న కొత్త సమాధిలో యేసు ప్రభు బాడీని పెట్టారు. ఓకే అండి, రాతి సమాధిలో పెట్టారు. సో దాంట్లో తిరిగి వచ్చారు. ఓకే, సో కాబట్టి మనం కూడా ఇటువంటి జాగ్రత్త కలిగి ఉండాలి. మనలో ఉన్న విగ్రహాలను తొలగించుకోవాలి. ఆ విధంగా గిద్యోను వలె మనం సిద్ధపడాలి. గిద్యోను బయట చేశాడు, ఇప్పుడు మనం మనలో మనం చేసుకోవాలి, ఎవరిలో వాళ్ళు చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.